నేను చాలామంది ప్రొడ్యూసర్లను చూశాను, బట్ ఆ టాలీవుడ్ లేనా ఇటు బాలీవుడ్ లేనా, ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్కి మూవీ తీసామా థియేటర్లోకి పోయిందా అది కాదు ఇక్కడ మ్యాటర్. మనం మాట్లాడే విధానం, మనం మూవీని జనంలోకి ఎలా పంపించాలి. బట్ ఈ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఎందుకంటే సినిమా నుంచే డబ్బులు సంపాదించాం, మళ్ళీ నేను తిరిగి ఒక సినిమాకే ఖర్చు పెడతా. ఎందుకంటే సినిమా ఇచ్చిన డబ్బులు నేను సినిమాలోనే పెడతా, నా పర్సనల్గా ఏమి వాడుకోను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యాక్టర్ చాలా కష్టపడి పైకి వచ్చాడు. ఒక వారం పాటు తనకు నిద్ర పట్టలేదంట. చాలా ఈవెంట్లలో చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, ఈ మూవీ చాలా చిన్నదై ఉండొచ్చు, బట్ ఈ మూవీలో చాలా చిన్న యాక్టర్స్. ఎందుకంటే తను మాట్లాడే మాటలు కానీ అండ్ ఈ మధ్యకాలంలో చాలా వైరల్ అవుతుంది. నాకు తన దగ్గర నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యాక్టర్ చాలా కష్టపడ్డాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడున్న జనరేషన్కి ఇన్స్పిరేషన్ ఇతనే. ఎందుకంటే చాలా కష్టపడి వచ్చాడు, చాలా ఇష్టపడి వచ్చాడు. బట్ ఈరోజు మళ్ళీ తిరిగి సినిమాకే ఒక ప్రొడ్యూసింగ్ చేస్తున్నాడు. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో చాలా వైరల్ అవుతుంది మన న్యాచురల్ స్టార్ నాని అన్న కోర్టు అనే మూవీకి ప్రొడ్యూసింగ్ చేశాడు. బట్ ఈ మూవీలో చాలా చిన్న యాక్టర్సే నటించవచ్చు. ఈ మూవీ చాలా పెద్దది కాకపోవచ్చు. మనము చాలామంది మూవీస్కి ఒక యాక్టర్ని చూసో, ఒక హీరోని చూసో, ఒక సెలబ్రిటీని చూసో, ఒక ప్రొడ్యూసర్ని చూసో వెళ్తాం. బట్ ఈ జనం ఈ మధ్యకాలంలో మారిపోయింది. ఒక మూవీ కంటెంట్ని చూసి అండ్ ఒక మూవీ జనం లేకి ఎంత మంచిగా వెళ్తుంది, ఎంత నెగిటివ్గా వెళ్తుంది అని చూసి జనాలు థియేటర్లోకి వెళ్తున్నారు. బట్ ఈరోజు ఈ నాని అన్న మాట్లాడిన మాటలు చాలా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే రీసెంట్గానే ప్రీ రిలీజ్ ఈవెంట్ court movie అనేది జరిగింది. బట్ ఒక ప్రొడ్యూసర్ ఏంటంటే తన సినిమా గురించి గొప్పలు చెప్పుకొని థియేటర్లకు వెళ్ళండి, నా మూవీ చూడండి, బట్ నాకు డబ్బులు రావాలి, మీకు కంటెంట్ నచ్చితే చూడండి, వీలైతే మీ ఫ్రెండ్స్ని తొలుకుపోండి అని చాలా హీరోలు చాలా ప్రొడ్యూసర్లు చెప్తారు. నాని అన్న దగ్గర నుంచి నాకు నచ్చింది ఏంటంటే మార్చి 14th నేను ఏదైతే అంటున్నానో అది మీకు మ్యాచ్ అవ్వకపోతే 2 నెలల్లో నా మూవీ రాబోతుంది. అది తను ఫస్ట్ టైం ఒక పాన్ ఇండియా మూవీ తీయబోతున్నాడు. బట్ అలాంటిది తను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్పాడంటే, ఈరోజు ఈ మూవీ మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేయలేకపోతే ఈ 2 నెలల్లో వచ్చే మూవీ ఎవ్వరు చూడకండి
14వ తారీఖు కోర్టుకెళ్ళి నేను చెప్పిన దానికి మీకు ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక 2 నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ 3 ఎవరు చూడొద్దు, ఓకేనా? ఇంత
అని చెప్పాడు. మాట్లాడిన మాటలు వినైనా నేను మూవీకి వెళ్ళాలనుకుంటున్నా. బట్ నాతో పాటు ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఒక ప్రొడ్యూసర్ దగ్గర నుంచి మనం చూసేది ఏమంటే, మనం సినిమా తీసామా, థియేటర్లోకి పోయిందా, రిలీజ్ ఈవెంట్కి వచ్చామా, 4 మాటలు మాట్లాడామా, బట్ జనం లేకి వెళ్ళిందా, జనాలు వెళ్ళారా అంతవరకు మాత్రమే. బట్ ఇతను చేసే పని మాత్రం చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆ మూవీలో చిన్న యాక్టర్సే ఉండొచ్చు, బట్ ఈ మూవీలో అనుకున్నంత పెద్ద యాక్టర్స్ లేరు. అంటే ఉన్నారు, ఒక శివాజీ అన్న అండ్ అలాగే ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద యాక్టర్సే ఉన్నారు. బట్ ఈ యాక్టర్ మాత్రం చాలా మందికి ఇన్స్పిరేషన్. మన టాలీవుడ్లో చాలా కరువు అయిపోయారు యాక్టర్స్. బట్ ఆ అమ్మాయిది ఏ కంట్రో తెలియదు, బట్ తను మాత్రం ఫస్ట్ టైం ఒక టాలీవుడ్లో అడుగుపెట్టి ఒక తెలుగు సినిమాలో యాక్టింగ్ చేయబోతుంది. బట్ తను మాత్రం రీసెంట్గానే ఎమోషనల్ స్పీచ్ అయింది. అండ్ అలాగే నాని అన్నవుగా జనంలోకి తను మూవీని ప్రమోషన్ చేసిన విధానం మాత్రం చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక మూవీ, ఇప్పుడు ఈ మూవీలో మనం 50 కోట్లు పెడితే దానికి రెట్టింపు తను సినిమా మీద ఇంకో సినిమా మీద పెట్టాడు. బట్ ఈ మూవీ కోసం ఈ మూవీని వదిలేసుకుంటున్నాడు నాని అన్న. ఎందుకంటే ఈ మూవీకి ప్రొడ్యూసింగ్ చేశాడు, బట్ ఈ మూవీకి చాలా తక్కువ అమౌంటే పెట్టాడు కోర్టు అనే మూవీకి. నేను ఏ మాత్రం మాట్లాడింది మీకు మ్యాచ్ అవ్వకపోయినా రేపు పొద్దున ఈ మూవీ కన్నా నేను ఆ మూవీలో రెట్టింపు డబ్బులు పెట్టాను, ఆ మూవీ ఎవరు చూడకండి అంటున్నాను నాని అన్న. ఎందుకంటే ఈ మూవీ మీద ఉన్న కాన్ఫిడెన్స్ అలాంటిది. నేను ఒక ట్రైలర్ రీసెంట్గానే చూసా, బట్ నాకు ట్రైలర్ మాత్రం కొంచెం ఎమోషనల్గా నచ్చింది. బట్ ఇంకా ఈ ట్రైలర్లో చాలా డౌట్స్ ఉండిపోయాయి. ఎందుకంటే ఆ హీరో కోసం దర్శనన్న పోరాడిన పోరాటం మాత్రం చాలా బాగుంది. బట్ ఆ సక్సెస్ లాస్ట్లో మరి హీరో బయటకు వస్తాడా, అలాగే హీరో జైల్లో ఉంటాడా, మనకి ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. అది మూవీ చూసేంత వరకు తెలీదు. అలాగే ఈ మధ్యకాలంలో ఒక చాలా వైరల్ అవుతుంది ఈ సాంగ్.
ఆకాశం తాకాలి అని ఉందా, నాతో రా చూపిస్తా సరదా.
అసలు నిజంగా అంటే చెప్తున్నా, ఈ సాంగ్ని త్వరగా బీట్ చేసే సాంగ్ వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ సాంగ్ వచ్చిన డేట్ దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను ప్రతి క్షణం ప్రతి రాత్రి నేను పడుకునే ముందు ఒకసారి వింటా. ఎందుకంటే ఆ లిరిక్స్ మాత్రం చాలా బాగా రాశాడు. అలాగే ఈ మూవీలో వీళ్ళిద్దరు లవ్ స్టోరీ కూడా చాలా బాగా నచ్చింది. వీళ్ళ లవ్ స్టోరీగా బాగా చూపెట్టాడు ఒక డైరెక్టర్ అసలు మామూలుగా. బట్ ఈ డైరెక్టర్కి మాత్రం ఈ మూవీ అయిపోయిన తర్వాత చాలా చాలా పెద్ద పెద్ద ఆపర్చునిటీ వస్తాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తను చాలా బాగా నీట్గా చూపెట్టాడు. బట్ మనం ఎంత చిన్న సినిమా తీసినా మన దగ్గర కంటెంట్ బాగుంటే జనాలు ఆటోమేటిక్గా థియేటర్లోకి వస్తారు. అందుకే తను నాకు ఈ డైరెక్టర్ చూపెట్టిన విధానం చాలా బాగా నచ్చింది. అలాగే హీరో కెమిస్ట్రీ, హీరోయిన్ కెమిస్ట్రీ కూడా చాలా బాగుంది ఈ ట్రైలర్లో. ఈ ప్రీలీజ్ ఈవెంట్లో నాని అన్న మాట్లాడిన మాటలు చాలా వైరల్ అవుతున్నాయి. మార్చి 14th కోసం నేను ఒక వెయిట్ చేస్తున్నా. మూవీ చూసి వీలైతే రివ్యూ ఇస్తా, అంతవరకు వెయిట్ చేయండి. నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీతో పాటు మీ ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు నాతో మీట్ అవుదాం అనుకున్నా, మీరు నాకు కంటెంట్ గురించి చెప్పుదామనుకున్నా మీకోసం నా ఇన్స్టాగ్రామ్ పేజీ ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది, MOSHA 725 official. And ఒక పాలిటిక్స్ అండ్ ఒక మూవీస్, బట్ ఎనీ వీడియో ఏదైనా మీరు పెట్టే కంటెంట్ను బట్టి నేను వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇస్తా. బట్ నాకు అలాగేముండవు, ఒక పెద్ద ఫాలోవర్స్ని చూసి చాలామంది ఫాలోవర్స్ని చూసి మనకు రిప్లై ఇస్తారు. బట్ నాకు అలా ఏముండవు. తనకు ఒక్క ఫాలోవర్ని ఇస్తా, 0 ఉన్నా ఇస్తా, 1K ఉన్నా ఇస్తా, ఎంతమంది నాకు ఇక్కడ ఫాలోవర్స్ అనవసరం లేదు. బట్ తను ఇచ్చే కంటెంట్ బాగుంటే ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతా. బట్ కంటెంట్ బాగున్నా బాగాలేకపోయినా రియాక్ట్ మాత్రం షూర్ పక్కా రియాక్ట్ అవుతా.